2024 సంవత్సరంలో శ్రీవారిని ఎంతమంది దర్శించుకున్నారో మీకు తెలుసా? ప్రపంచంలోనే అత్యంత ధనిక హిందూ దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానం. 2024 సంవత్సరంలో శ్రీవారిని 2.55 కోట్ల మంది భక్తులు దర్శించుకోగా 1367 కోట్ల హుండీ ఆదాయం సమకూరింది. ఈ ఏడాది హుండీ ఆదాయం అధికంగా ఆగస్టు నెలలో 125.62 కోట్లు సమకూరింది. అల్పంగా ఏప్రిల్ నెలలో 101 కోట్లు ఆదాయం అమరింది. నెలవారీ ఆదాయాన్ని పరిశీలిస్తే జనవరి నెలకు 116 కోట్లు, ఫిబ్రవరి 111 కోట్లు, మార్చి 118 కోట్లు, ఏప్రిల్ 101 కోటి సమకూరింది. మే నెలకు 108 కోట్లు, జూన్ 113 కోట్లు, జూలై 125 కోట్లు, ఆగస్టు నెలకు 125.62 కోట్లు, సెప్టెంబర్ 114 కోట్లు, అక్టోబర్ 107 కోట్లు, నవంబర్ 111 కోట్లు, డిసెంబర్ నెలకు 115 కోట్లు ఆదాయం సమకూరినట్లు టీటీడీ వర్గాలు తెలిపారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకునేందుకు ప్రతినిత్యం 60 నుండి 70 వేల మంది భక్తులు పైగా వస్తారు. ఈ క్రమంలో 2024 సంవత్సరానికి అధికంగా మే నెలలో 23 లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఫిబ్రవరి నెలకు అల్పంగా 19 లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ఇలా నెలవారీ వివరాలను పరిశీలిస్తే జనవరి 21 లక్షలు, ఫిబ్రవరి 19 లక్షలు, మార్చి 21 లక్షలు, ఏప్రిల్ 20 లక్షలు, మే 23 లక్షలు, జూన్ 22 లక్షలు, జూలై 22 లక్షలు, ఆగస్ట్ 22 లక్షలు, సెప్టెంబర్ 20 లక్షలు, అక్టోబర్ 21 లక్షలు, నవంబర్ 20 లక్షలు, డిసెంబర్ నెలకు 21 లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. ఇలా గత ఏడాది 2.55 కోట్ల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోగా 99 లక్షల మంది తలనీలాలను సమర్పించారు. 6.30 కోట్ల మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. 12.44 కోట్ల లడ్డూలను విక్రయించినట్లు తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు వెల్లడించింది.
Hope you all like this video. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.